స్కాట్లాండ్ దేశంలో ఓ మిషనరీ సంస్థ అక్కడున్న క్రైస్తవ యవనస్తులకు ఓ సమాచారాన్ని ప్రకటన చేశారు. ఏంటంటే, దక్షిణ అమెరికాకి సమీప ప్రాంతంలో ఉన్న దీవుల్లోనికి మేము మిషనరీలను పంపాలని అనుకుంటున్నాము. మీలో ఎవరైనా నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగిన వాళ్ళుంటే దయచేసి ఇదిగో ఈ ఫోన్ నెంబర్లకి లేదంటే ఈ చిరునామాకి మీరు లెటర్ రాసి పంపండి, మేము ఆ ఏర్పాట్లన్నీ చేసి మిమ్మల్ని అక్కడికి తీసుకొని వెళ్తామని ఆ దేశంలో ఓ మిషనరీ సంస్థ కొన్ని రోజులకు ముందే ప్రచారం చేయించారు. చాలామంది క్రైస్తవులు ఉన్నారు కాబట్టి ఆత్మల భారంతోనే ఉంటారు. అందరి గుండెల్లో నశించిపోతున్న ఆత్మల భారం ఉంటుంది. మనం తెలియజేసిన ఈ సమాచారాన్ని విన్న అనేక మందిలో చాలామంది కదలి వస్తారు. చాలామంది మేము మిషనరీలుగా వెళ్తాము, మమ్మల్ని పంపండి అని ఉత్తరాలు రాస్తాము రాస్తారు అని ఆ మిషనరీ సంస్థ ఎంతో ఆశతో ఎదురు చూశారండి. ఎన్ని రోజులు గడిచినా ఒక ఉత్తరం రావట్లేదు. వాళ్ళు అనుకున్నారు, ఇన్ని రోజుల్లో వస్తే ఏదైనా చూద్దాం, లేకపోతే మన పని మనం చూసుకుందామని. రోజులు గడుస్తున్నాయి కానీ ఎవరు లెటర్ రాయట్లేదు, మేము వెళ్తామండి అక్కడికి పరిచర్యకని. చివరికి వాళ్ళు ఆశలు తీసేసుకునే టైంలో ఒక ఉత్తరం వచ్చింది. ఎవరా ఇది అని చూసి ఆ ఉత్తరాన్ని తెరిచి చదివితే అక్కడ ఓ యవనస్తుడు, ఏమండి మీరు ఏ ప్రాంతానికైతే సువార్తకు పంపించాలని అనుకుంటున్నారో అక్కడికి నేను వెళ్తాను, నన్ను పంపించండి అని ఉత్తరం రాసి ఆయన డీటెయిల్స్ అక్కడ రాస్తే వీళ్ళు ఆయనకి సమాచారం పంపించి పిలిపించుకున్నారు. పిలిపించుకొని కూర్చోబెట్టి ఏమని చెప్పారంటే, బాబు మేము పంపిస్తున్న ఆ ప్రాంతం నువ్వు అనుకుంటున్నట్టుగా ఉండదు, ఇక్కడ జరిగే సేవా స్థలాలలాగా ఆ ప్రాంతం ఉండదు. నిన్ను మేము ఎక్కడికి పంపించాలనుకుంటున్నామో, అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉంటాయో, అక్కడ మనుషులు ఎలా ఉంటారో ఓ పది నిమిషాలు నేను మీకు మీకు చెప్తాం. అవి విన్న తర్వాత కూడా నేను వెళతాను అని నువ్వంటే నిన్ను పంపిస్తాం. ఒకవేళ మేము చెప్పిన తర్వాత నీకు నచ్చలేదనుకో, నువ్వు భయపడిపోయావనుకో, నా వల్ల కాదు అని అన్నావనుకో, నీ ఇంటికి నువ్వు వెళ్ళొచ్చు, మేమేమీ ఫీల్ కాము అని చెప్పేసరికి, సరే చెప్పండి మన నన్ను ఎక్కడికి పంపించాలనుకుంటున్నారు, అక్కడ పరిస్థితులు ఏంటి అని అంటే, అక్కడున్న మిషనరీ సంస్థ వాళ్ళు ఆ యవనస్తుడితో చెప్తున్నారు, మేము నిన్ను అడవుల్లోకి పంపించాలని అనుకుంటున్నాం, హెబ్రిడ్స్ దీవుల్లోనికి నిన్ను సువార్త పరిచర్యకి పంపించాలని అనుకుంటున్నాం. అక్కడ ఆటవికులు ఉంటారు, క్రూరమైన వ్యక్తులు ఉంటారు. ఇంకొక మాట, అక్కడ ఉండే మనుషులు ఎలాంటి వాళ్ళంటే నరమాంస భక్షకులు, మనుషులను అతి కిరాతకంగా చంపుకొని తినే ప్రజలు అక్కడ ఉన్నారు. ఎవరైనా కొత్త వ్యక్తులు వాళ్ళ కంటబడితే బ్రతకనిచ్చిన దాఖలా దాదాపుగా లేదు. అక్కడికి వెళ్ళిన అనేక మందిని కొట్టారు, చంపారు, కాల్చుకొని తినేశారు. మాలాగనే ఇంకో మిషనరీ సంస్థ అక్కడికి మిషనరీలను పంపించాలని మాలాగే భారం కలిగి కొంతమందికి సమాచారం తెలియజేస్తే వాళ్ళల్లో ఒక ఇద్దరు ప్రేరేపించబడి వచ్చారు. ఆ ఇద్దరిని వీళ్ళు ట్రైన్ చేసి వాళ్ళని అక్కడికి పంపించారు. బాధాకరమైన విషయం ఏంటంటే ఆ ఇద్దరు మిషనరీలు పడవల్లో నుంచి ఆ దీవుల్లో అడుగు పెట్టిన పదే పది నిమిషాల్లో ఎటు నుంచి వచ్చారో తెలియదు, బాణాలతో కొట్టారు, బల్లాలతో పొడిచారు. చంపడం మాత్రమే కాదు, అతి కిరాతకంగా కాల్చుకొని తిన్నారు. అలాంటి ప్రజల మధ్యలోనికి మేము నిన్ను పంపించాలనుకుంటున్నాం. ఇప్పుడు నువ్వు వెళ్ళడానికి సిద్ధమైతే మేము నిన్ను పంపిస్తాం. అమ్మో బాబు, ఇలా ఉంటుంది అనుకోలేదు, ఇలాంటి భయంకరుల మధ్యలోనికి నన్ను మిషనరీగా పంపుతారని అనుకోలేదు, ఏ సుఖవంతమైన ప్రదేశానికో పంపుతానని నేను వచ్చాను, నా వల్ల కాదండి అని నువ్వు వెళ్తానన్నా వెళ్ళిపో, ఇబ్బంది ఏమి లేదు అని వాళ్ళు అన్నారు. ఇతనన్నాడు, ఏమండి, ఏదో ఒకరోజు నేను చచ్చిపోతాను కదా, నా శరీరాన్ని తీసుకెళ్ళి గొంతులో పూడ్చిపెడతారు కదా, ఆ రోజు కొన్ని నెలలకో కొన్ని సంవత్సరాలకో పురుగులు నన్ను నా శరీరాన్ని తినేస్తాయి, ఈ శరీరం పురుగులకు ఆహారం అయిపోతుంది. ఏదో ఒక రోజు చచ్చిపోవాల్సిందో, మట్టిలో నేను కలిసిపోవాల్సిందే, పురుగులకు ఆహారంగా మారిపోవలసిందే. కానీ నా యేసు కోసం వాళ్లకు ఆహారంగా మారడానికి నేను వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను చంపి వాళ్ళు తిన్నా పర్వాలేదు, నా మాంసం వాళ్ళ శరీరంలో ఉంటుంది కనుక నా దేవుడు కార్యాలు చేస్తాడు. చచ్చిపోవడానికి నేను వెళ్తాను, నన్ను పంపించండి అని ఆ మిషనరీ వాళ్ళకి చెప్పాడు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరయ్యా అంటే జాన్ జీ పేటన్. ఎవరు ఆ దైవజనుని పేరేంటి? John G Paton. ఈ పేటన్ అనే వ్యక్తి వాళ్ళతో మాట్లాడుకొని ఇంటికి వెళ్ళాడండి. ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆవిడతో కూర్చోబెట్టుకొని మాట్లాడాడు. అమ్మాయి, నేను భయంకరమైన ఆటవికుల మధ్యలోనికి మిషనరీగా వెళ్ళాలని అనుకుంటున్నాను. అక్కడ పరిస్థితులు భయంకరంగా ఉంటాయంట. కొత్త వాళ్ళు కనబడితే పొడిచి కాల్చి చంపేసి తినేస్తారంట. మరి నా గుండెల్లోనైతే ఆత్మల భారం ఉంది, నేను చావడానికి సిద్ధమయ్యి అక్కడికి వెళ్తున్నాను. నిన్ను కూడా చంపేస్తారేమో, నిన్ను కూడా కాల్చుకొని తినేస్తారేమో, నాతో ప్రయాణం అంటే కష్టంగా ఉంటుందిలే అమ్మాయి, నువ్వు మిమ్మల్ని ఇంటికి వెళ్ళిపో, బ్రతికుంటే తర్వాత కలుస్తాను, నాతో పాటు ఈ శ్రమలు పడేదానికి వద్దులే, నీ ఇంటికి నువ్వు వెళ్ళిపో అని అంటే ఆమనిందంట, ఏమండి, యేసయ్య కోసం వాళ్ళకి ఆహారంగా మారడానికి మీరు వెళ్తున్నారు కదా, నేను కూడా అదే భారంతో ఉన్నాను. మనం అక్కడికి సేవకు కాదు, క్రీస్తు కోసం చనిపోవడానికి వెళ్దాం పదండి. నేను కూడా వస్తాను. నువ్వు చచ్చిపోతే నేను చచ్చిపోతాను, నువ్వు శ్రమలు పడితే నేను కూడా శ్రమలు పొందుతాను. మన కోసం మన యేసయ్య ఆకాశాన్ని విడిచిపెట్టాడు కదా, మహిమను విడిచిపెట్టాడు కదా, మనిషిగా మారాడు కదా, మనందరి కోసం నిలువెల్లా కరిగిపోయి ఆఖరి రక్తపు బొట్టు చిందించాడు కదా. ఆ ఆటవీకులకు యేసయ్యను పరిచయం చేయటానికి ఎన్ని శ్రమలైనా పర్వాలేదండి, నేను మీతో కూడా ఉంటాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆ భార్య ఎప్పుడైతే ఆ మాట చెప్పిందో కొంచెం ధైర్యం అనిపించింది. వాళ్ళ అమ్మా నాన్న పంపించడానికి ఇష్టపడలేదు, బంధువులు ఇష్టపడలేదు. బుద్ధి ఉందా బుద్ధి లేదా, మైండ్ ఉందా లేదా, ఏం పిచ్చి పట్టిందా, అక్కడికి వెళ్ళిన వాళ్ళు చచ్చిపోయారు, వెళ్ళిన వాళ్ళు తిరిగి రావట్లేదన్న వార్తలు విన్న తర్వాత కూడా నువ్వు ఎలా వెళ్ళడానికి సిద్ధపడ్డావు? మంచిగా ఉంది ఇక్కడ జీవితం, హాయిగా బ్రతుకుతున్నావు, ఏ ఇబ్బంది నీకు లేదు. ఆ అడవుల్లోకి వెళ్ళి చావడానికి ఏమొచ్చింది నీకు మాయ రోగం, వెళ్ళొద్దు నువ్వు అని బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు ఎంతోమంది వెనక్కి లాగారు. ఎంతమంది వెనక్కి లాగుతున్నా తన గుండెల్లో రగులుతుంది ఆత్మల భారం. యేసయ్యను అనేకులకు పరిచయం చేయాలి, క్రీస్తుని గురించి అనేకులకు తెలియచేయాలనే గుండెల్లో మంటతో తన భార్యను తీసుకొని ఆ మిషనరీ సంస్థ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ద్వారా ఆ సముద్ర ప్రయాణం చేసి ఆ దీవుల్లో అడుగుపెట్టారు. విచిత్రం ఏంటో తెలుసా? ఈ ఇద్దరు భార్యాభర్తల్ని అక్కడ దించి దించిన వెంటనే ఆ ఓడలో ఉన్న వాళ్ళు ఒక్క క్షణం కూడా ఆగకుండా వెంటనే పడవలు తిప్పుకొని వెళ్ళిపోయారంట. ఎందుకో తెలుసా? అక్కడ పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి. వెళ్ళిన వాళ్ళని ఎవరిని బ్రతకనివ్వలేదు. అక్కడికి వెళ్ళి అడుగుపెట్టి సజీవంగా తిరిగి వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. చాలామంది చచ్చిపోయారు, కొంతమంది జాడ కూడా తెలియదు. విచిత్రం ఏంటంటే అక్కడున్న మనుషుల లిపి కూడా ఈ పంపించిన వాళ్ళకు కూడా తెలియదు, భాష కూడా తెలీదు, వాళ్ళకు ఒక లిపి కూడా లేదు. వీళ్ళు ముందే చెప్పారు, వాళ్ళ భాష ఏంటో మాకు తెలియదు, వాళ్ళు ఏం మాట్లాడతారో మాకు తెలియదు, వాళ్ళకి లిపి కూడా లేదు. నువ్వు అక్కడికి వెళ్ళాలి, వాళ్ళ భాష నేర్చుకోవాలి, నువ్వు ఏ విధంగా తిప్పలు పడతావో మాకు తెలియదు, మా వంతు సహాయం మేము చేస్తాం అనని ఇద్దరు భార్యాభర్తలను అక్కడ దించి పత్తా లేకుండా వెళ్ళిపోయారండి. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చిన్న ఇల్లు తీసుకుని ఆ ఇంట్లో ఉండడం మొదలుపెట్టారు. తర్వాత రోజే ఆ ఆటవీకుల మధ్యలో ఉంటున్నాడు కదా, ఆ దీవుల్లో ఒక తెగ వాళ్ళకి ఇంకొక తెగ వాళ్ళకి అప్పుడప్పుడు కొన్ని తగాదాలు జరుగుతాయి, యుద్ధాలు జరుగుతాయి, ఒకరినొకరు కొట్టుకుంటా చంపుకుంటా ఉంటారు. ఆయన వెళ్ళిన కొద్ది రోజులకి ఈ తెగకి ఇంకో తెగకి మధ్యలో యుద్ధం స్టార్ట్ అయింది. ఒకళ్ళని ఒకళ్ళు అతి కిరాతకంగా పొడుచుకున్నారండి, బాణాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు.
వదిలేరు, ఈటలతో పొడుచుకున్నారు, రక్తం కారింది, చంపి పడేశారు. అక్కడున్న ఆచారం ఏంటో తెలుసా? ఈ తెగవారు గెలిచారనుకో, ఆ తెగలో చచ్చిపోయిన వాళ్ళ శరీరాలను తీసుకెళ్లి పాతి పెట్టుకోవడానికి వీల్లేదు. వాళ్ళ ఆచారం ఏంటో తెలుసా? ఈ తెగలో వాళ్ళు ఓడిపోతే ఆ చచ్చిపోయిన శవాలు ఉంటాయి కదా, ఆ శవాలను వీళ్ళు తీసుకొని కాల్చుకొని తింటారు. చూడండి ఎంత భయంకరమైన ప్రాంతము. కోడి పందెల్లో కనుక ఒక కోడి గెలిచిందనుకో, ఇంకో కోడి చచ్చిపోద్ది కదా, వీళ్ళు తీసుకొని వండుకొని తినేస్తారు. అలానే తగాద జరుగుతుంది, కొట్టుకుంటున్నారు. ఆయనకేం అర్థం కావట్లేదు, మాట్లాడే భాష అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, గందరగోళం అయిపోతున్నాడు. ఆపండి బాబు, ఆపండి బాబు, ఎందుకు ఇలా కొట్టుకుంటున్నారని ఎంత గుండెలు బాదుకున్నా నేను చెప్పే మాటలు ఎవరు వినట్లేదు. భయంకరమైన పోరాటం జరిగింది. ఒక తెగ వాళ్ళు గెలిచారు. ఆ చచ్చిపోయిన శరీరాలను తీసుకుని వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందే కండ కండాలుగా నరుక్కొని నిప్పుల్లో కాల్చుకొని తింటుంటే ఆ దృశ్యాన్ని చూసి గుండెలు బాదుకొని ఏడ్చాడు. ఏంటి ప్రభువా ఇంత భయంకరంగా ఉన్నారు, అసలు వీళ్ళు మనుషులేనా రాక్షసులా? ఇలాంటి వ్యక్తులు కూడా భూమి మీద ఉన్నారా? ఆ చచ్చిపోయిన వాళ్ళ శరీరాలను తీసుకొని కాల్చుకొని తింటుంటే వాళ్ళ భార్య పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు గుండెలు బాదుకొని ఏడుస్తున్నారు. చివరి చూపు చూసేదానికి కూడా అవకాశం లేదు. వెళ్ళిన కొద్ది రోజుల్లోనే ఆ సన్నివేశం చూసి గుండె నీరైపోయింది. అయినా సరే దేవుని మీద విశ్వాసం తెచ్చుకొని భారంతో, దేవా ఈ ప్రాంత ప్రజల్ని కదిలించు, ఈ ప్రాంత ప్రజల్ని కదిలించు అని తనకు తెలిసిన ఈ వైద్య వృత్తి ఉంటుంది కదా, ఆ వైద్య వృత్తి చేసుకుంటా అక్కడున్న బాగలేని వాళ్ళు ఉంటారు కదా, ఆ మందు ఈ మందు ఇచ్చుకుంటా ఏదో కొద్ది రోజులు కాలం గడుపుతున్నాడు. వాళ్ళు పలికే పదాలు వింటున్నాడు, జాగ్రత్తగా ఒక దాని మీద రాసి పెట్టుకుంటున్నాడు, భాష నేర్చుకుంటున్నాడు, వాళ్ళతో చిన్న చిన్న పదాలతో మాట్లాడటం మొదలుపెట్టాడు. అలా కొద్ది రోజులు గడిచిపోయిన తర్వాత అక్కడున్న తెగవారందరూ ఒక దగ్గర సమావేశమయ్యారు. సమావేశమై వాళ్ళు మాట్లాడుకునే మాటలేంటో తెలుసా ఏమండి? సమావేశమైన తర్వాత వాళ్ళు మాట్లాడుకునే మాటలు, వీడు ఎవడో కానీ మన మధ్యలోనికి వచ్చాడు, వీడు వచ్చిన కాడ నుంచి మన తెగలో వర్షాలు పడట్లా, మనం ఉంటున్న ప్రాంతంలో వర్షాలు పడట్లేదు, వీడు అడుగు పెట్టాడు, మన దేవతలకి కోపం వచ్చింది, వీడిని ఎలానైనా సరే మన దేవతకు బలి ఇవ్వాలి, వీడిని ఎలానైనా సరే మన దేవతకి బలిగా అర్పించాలి, అప్పుడు మన దేవతలు శాంతిస్తారు, వర్షాన్ని కురిపిస్తారు అని మాట్లాడుకున్నారు. ఆయన ఆయన భార్య ఇద్దరు కలిసి రూములో ప్రార్థన చేసుకుంటున్నారు. ఈ తెగ వాళ్ళందరూ కలిసి మాట్లాడుకొని ఓ తీర్మానానికి వచ్చేసారు. ఖచ్చితంగా వాడిని చంపాల్సిందే, వాడిని చంపకపోతే మనకి తినటానికి ఆహారం ఉండదని అందరూ మాట్లాడుకొని వాళ్ళ గుడి దగ్గర తీర్మానం తీసుకున్నారు, ఒక ఆలోచనకు వచ్చేసారు. అయితే వాళ్ళకున్న ఆచారం ఏంటంటే, మనం ఎవరినైనా వాళ్ళకున్న ఆచారం ఏంటంటే ఎవరినైనా వాళ్ళ దేవతకి బలిచ్చే ముందు ముందుగా ఏం చేస్తారంటే అక్కడున్న ఆడపిల్లల్లో కొంతమందిని చంపి బలిచ్చి ఆ తర్వాత వాళ్ళను వండుకొని తిన్న తర్వాత దేవతకు బలివ్వాలి అనుకున్న వాళ్ళని తెచ్చి బలిస్తారంట. ఏమండి, తీర్మానం తీసుకున్నారు. కొంతమందిని ఆడపిల్లల్ని చంపుకొని తిన్నారు. తిన్న తర్వాత ఇక అందరూ కలిసి ఈ జాన్జీ పేటన్ పేటన్ ఉన్న ఇంటి దగ్గరికి వెళ్ళి కత్తులు బాణాలు ఈటెలు తీసుకొని ఇంటిని చుట్టుముట్టారండి. చుట్టుముట్టి పిలుస్తున్నారు, రేయ్ బయటికి రా, ఏం చేస్తున్నావు లోపల, బయటికి రా అని అరుస్తున్నారు. ఆయనకేమో భాష తెలియదు కదా, ఏమంటున్నారు, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారులే అని చెప్పి ఆయన ప్రార్థనలో ఉన్నాడు. ఆయన ఆయన భార్య ఇద్దరు కలిసి ప్రార్థనలో ఉన్నారు. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారులే, వాళ్ళు వాళ్ళు ఏదో ఏదో గొడవల్లో ఉన్నట్టున్నారులే అని ప్రార్థనలో ఉన్నాడు. వీడేంట్రా ఎంత పిలిచినా రాడు, లోపలే ఉన్నాడేంటి? ఎవడైనా వెళ్ళి తలుపు కొట్టి తలుపు తీయకపోతే తలుపు బద్దలు చేసుకుని వాడిని తీసుకుని బయటికి రంటారు, తీసుకెళ్ళి మన దేవతకు బలిచ్చేద్దాం అని ఆ తెగ పెద్ద చెప్పాడు. తెగ పెద్ద చెప్పేసరికి అందులో ఉన్న ఒక నలుగురు కుర్రవాళ్ళు పరుగెత్తుకుంటూ వెళ్ళి ఆ తలుపు కొడదామని చెయ్యి ఎత్తి ఆ తలుపు కొట్టబోయేసరికి అద్భుతం జరిగిందండి. ఆకాశం నుండి వర్షం పట్టం మొదలుపెట్టింది. కొట్టు గట్టిగా ఆకాశం నుండి వర్షం పట్టం మొదలుపెట్టింది. లోపలుండి భక్తుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? ప్రభువా, ఈ వ్యక్తులను దర్శించు, ఈ వ్యక్తుల్ని మార్చు ప్రభువా, నశించిపోతున్నారు ప్రభువా, ఒకరిని ఒకళ్ళు చంపుకుంటున్నారయ్యా, నిన్ను తెలియకుండా నరకానికి వెళ్ళిపోతున్నారు తండ్రి, వీళ్ళని దర్శించు అని ప్రార్థన చేస్తుంటే పరిగెత్తుకుంటూ వచ్చి చంపాలని తలుపు కొడుతున్న ఆ సమయంలో దేవుడు అద్భుతం చేసి ఆకాశం నుండి అగ్నిని కురిపించి ఆ రోజు మరణాపాయాన్ని దేవుడు తప్పించాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఏమండి, ఆ మరణాపాయం తప్పించుకున్న తర్వాత జాగ్రత్తగా వినండి. అది అయిపోయిన తర్వాత కొత్త ప్రాంతం కదా, అక్కడున్న వాతావరణం అనేది వాళ్ళకి సెట్ కాక రకరకాల రోగాలు సోకినాయి, రకరకాల వ్యాధులు వచ్చేసినాయి. కొద్ది రోజుల తర్వాత వాళ్ళ ఆవిడ ప్రెగ్నెంట్గా ప్రెగ్నెంట్ అయింది, నెలలు నిండుతున్నాయి. ఆ సమయంలోనే ఆమెకి మసూచి వ్యాధి సోకింది. ఏ వ్యాధి? మసూచి వ్యాధి సోకి రోజు రోజుకి రోజు రోజుకి ఆమె ఆరోగ్యం క్షీణించుకుపోతా ఉంది. మొత్తానికి ఓ బిడ్డకి జన్మనిచ్చింది ఆమె. ఓ బిడ్డ పుట్టిన తర్వాత కొన్ని రోజులు గడుస్తూ ఉన్నాయి, నెలలు గడుస్తూ ఉన్నాయి. కొద్ది నెలలు గడిచిన తర్వాత ఆమె మసూచి వ్యాధితో కన్ను మూసిందండి, చచ్చిపోయింది. క్రీస్తు కోసం నీతో పాటు అక్కడికి వచ్చి ప్రాణాల ప్రాణాలు ఇవ్వడానికైనా నేను సిద్ధమే అన్న ఆ స్త్రీ కన్ను మూసింది. ఇంకెవ్వరు లేరు, ఆ ఒక్కడే పుట్టిన చిన్న బిడ్డను పెట్టుకొని ఆ శవాన్ని దగ్గర పెట్టుకొని ఎంత ఏడ్చాడో.
ఎంత కన్నీరు మున్నీరు అయిపోయాడో. నాతో పాటు ప్రాణం ఇస్తానని వచ్చి, దేవా నాకంటే ముందుగా నీ దగ్గరకు వచ్చింది, నాకంటే ముందే తీసేసుకున్నావా? నాకున్న తోడు, నాకున్న దిక్కు, ఇద్దరు భార్యాభర్తలు, ఏ బాధ వచ్చినా ఎవరు తరిమినా ఒకళ్ళు బాధ ఒకళ్ళు పంచుకొని ప్రార్థన చేసుకునేవాళ్ళం. నాకున్న ఒక్క తోడును కూడా తీసుకున్నావా? పర్వాలేదు ప్రభువా, నీకోసం ఏమైపోవడానికైనా నేను సిద్ధమని ఆ భార్యను అలా పెట్టుకొని, అయ్యా నా భార్యను పూడ్చిపెట్టుకోవాలి, ఎవరైనా ఒక ఇద్దరు వస్తారా అంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు గుమ్ముగూడి వాళ్ళు చూసే చూపు ఏంటో తెలుసా? గొంతు తీసి పూడ్చిపెట్టడం ఎందుకు, ఆమెను మాకిస్తే కాల్చుకొని తినేస్తాం కదా. ఆ చిన్న బిడ్డను పెట్టుకొని ఆమె శవాన్ని దగ్గర పెట్టుకుని వాళ్ళ వైపు చూస్తుంటే అందరి కళ్ళల్లో ఒకటే, ఆమెను మాకిస్తే తినేస్తాం, ఎందుకు గొంతు తీసి పూడ్చిపెట్టడం, మాకు ఇచ్చేసే ఆ శరీరాన్ని. ఇతర ప్రాంతాల నుంచి వచ్చారు, ఆ మాంసం ఎలా ఉండిద్దో మేము రుచి చూడాలి. ఏమండి, అదే స్థానంలో నువ్వో నేనో మనమో ఉంటే ఎలా ఉండేది? అరే మీరు మనుషులా రాక్షసులా? మీకు మనసుందా? మానవ జన్మ ఎత్తారా మీరు? భార్య చచ్చిపోయి చిన్న బిడ్డను పెట్టుకుని ఎక్కడి నుంచో మీకోసం వచ్చి అన్ని త్యాగాలు చేసి ఇన్ని బాధలు పడుతుంటే నా భార్య శరీరాన్ని తినాలనుకుంటున్నారా? దుర్మార్గులారా, మీరొద్దు, మీ దగ్గర సేవ వద్దని ఎప్పుడో వెళ్ళిపోయి ఉండేవారు. కానీ ఒక్కడే గొంతు తీసుకొని తన భార్యను రెండు చేతుల మీద ఎత్తుకొని ఆమెను గొంతులో పెట్టి మట్టి పొడుస్తా, దేవా ఇదిగో నా భార్య చెప్పినట్లుగా ఈ ప్రాంత ప్రజల కోసం ఆమె హతసాక్షిగానే మారిపోయింది, ఇక్కడున్న వ్యాధులు సోకి చచ్చిపోయింది, నేను కూడా నీకోసం చావడానికి సిద్ధమే ప్రభువా. కొట్టు చప్పట్లు. భార్యను కోల్పోయాడండి. కొద్ది రోజుల తర్వాత చిన్నోడని అన్నానే బుడ్డోడు, వాడికి కూడా మసూచి వ్యాధి సోకింది, ఆడు కూడా చచ్చిపోయాడు. చచ్చిపోయిన ఆ బిడ్డను పెట్టుకొని మళ్ళీ ఏడ్చుకున్నాడు, నా భార్యను తీసుకున్నావు ప్రభువా, నాకున్న ఈ చిన్నోడిని కూడా తీసుకున్నావా, పర్వాలేదు, ఏది ఏమైనా నా ప్రాణమే పోయినా వీళ్ళని రక్షించడానికి వచ్చాను కదా, ఈ మనుషుల్ని మార్చడానికి వచ్చాను కదా, నా ప్రాణం నువ్వు తీసుకున్నా పర్వాలేదు, నా అంతటా నేనుగా ఇక్కడి నుంచి వెళ్ళను, నా ప్రాణం పోతే తప్ప అని మళ్ళా ఆ చిన్నోడిని వాడిని పూడ్చిపెట్టడానికి కూడా ఎవరు రాలేదండి. ఆడి దగ్గరకు వచ్చి కూడా ఆడి శరీరాన్ని అయినా ఈరో బాబు తింటాం అన్నట్టుగా చూస్తున్నారంట. ఏమంటే ఆ పుస్తకం చదువుతున్నప్పుడు కళ్ళమ్మటి కన్నీళ్ళు రాకుండా ఉండలేదు. ఎందుకు ఇంత భారం, ఎందుకు ఇంత ఆరాటం, ఎవరి గురించో, ఎవరి బాగు కోసమో, ఎవరి రక్షణ కోసమో ఎందుకు ఇంత తపన పడాలి, ఎందుకు ఇంత ఆవేదన చెందాలి?
మొత్తానికి అయిపోయింది. వాడిని తీసుకెళ్ళి బొడ్చు పెట్టేశారండి. బొడ్చు పెట్టుకున్నాడు ఒక్కడే. అంత అయిపోయింది కదా. కొద్ది రోజుల తర్వాత ఈ తెగ వాళ్ళకి ఇంకో తెగ వాళ్ళకి సంధి జరుగుతుంది. మనకి మనకి కొట్లాటలొద్దు, మనం మనం కొట్టుకోవద్దు, మనందరం కలిసి ఉందాం, మీ ప్రాంతాల్లో మేము తిరుగుతాం, మా ప్రాంతాల్లో మీరు తిరగండి అని సంధి చేసుకుంటున్నారు. వాళ్ళకున్న ఆచారం ఏంటో చెప్పనా, సంధి చేసుకునేటప్పుడు ఈ తెగలో ఉన్న వాళ్ళల్లో కొంతమంది వ్యక్తుల్ని వాళ్ళకి అప్పగిస్తే వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ దేవతకు బలిచ్చి వండుకొని తింటారు. ఆ తెగలో ఉన్న వాళ్ళని కొంతమందిని వీళ్ళకిస్తే వీళ్ళు వండుకొని తింటారు. సంధి జరిగింది కదా, ఒప్పందం కుదుర్చుకున్నారు. మరి మన తెగలో ఉన్న వ్యక్తుల్ని ఎవరిని అప్పగించారు వాళ్ళకి? ఒప్పందం చేసుకున్నాం కదా, ఎవరిని అప్పగిద్దాం అని అంటే ఇంక ఇంక ఎవరో ఎందుకు, వాడున్నాడుగా, ఆడొచ్చిన కాడ నుంచి మన ప్రాంతంలో దరిద్రమే, ఆడొచ్చిన కాడ నుంచి మన ప్రాంతంలో ఏ మంచి జరగట్లేదు, వాడిని అప్పగించేద్దామండి అని ఆలోచన చేసుకొని సరేనని ఒప్పందానికి వచ్చి అందరూ కలిసి పేటని ఇంటికి వెళ్ళారు. ఆయనేమో ఇంట్లో ప్రార్థనలో ఉన్నాడు, ఒక్కడే. అందరూ చచ్చిపోయారండి. ఒక్కడే రెండు చేతులు ఎత్తి, ప్రభువా ఈ ప్రాంత ప్రజల్ని దర్శించయ్యా, ఈ ప్రాంతంలో ఉన్న వ్యక్తులను మార్చునైనా, వారిని రక్షించయ్యా, వాళ్ళు నరకానికి వెళ్ళడానికి వీల్లేదు ప్రభువా అని కన్నీరు గార్చి ప్రార్థన చేస్తుంటే వీళ్ళు ఎందుకు వచ్చారు? ఆయన్ని పట్టి ఈడ్చుకొని వెళ్ళి ఆ తెగ వాళ్ళకి ఇస్తే వాళ్ళు వండుకొని తింటారు. ఈ రెండు ప్రాంతాలు హ్యాపీగా ఉంటాయి. లోపలేం ప్రార్థనలో ఉన్నాడు కదా, వీళ్ళు పరుగు పరుగున వచ్చి ఏమండి తలుపు కొట్టే టైంలో తలుపు కొట్టారు. ఆయన లోపల నుంచి బయటకు వచ్చి ఏంటి అని అడిగాడు. అనేసరికి బాణాలు పట్టుకొని నిలబడ్డారు. విచిత్రం ఏంటో చెప్పిన, వీళ్ళు బాణాలు తీసుకుని వదులుదామని ఇట్లా లాగారు. ఒక్క పోటు పొడి చేసి ఆయన తీసుకొని వెళ్దామని బాణాలు బల్యాలు పట్టుకొని ఇసురుదామని ఇట్లా పట్టుకొని ఇసిరే లోపు ఇట్లా లేపారు కదా చెయ్యి, ఇంక చెయ్యి ఆగిపోయింది అక్కడే, ముందుకు రావట్లా, ముందుకు కదట్లా. కారణం ఎవరు? సజీవుడైన దేవుడు ప్రత్యక్షమయ్యాడు. సజీవుడైన దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఎవరిని రా మీరు చంపేది? మీకోసం ప్రాణాలు ఇవ్వడానికి వచ్చాడు రా, మిమ్మల్ని రక్షించడానికి వచ్చాడు రా, మిమ్మల్ని నరకం తప్పించడానికి వచ్చాడు రా. సర్వస్వం కోల్పోయాడు, సమస్తాన్ని త్యాగం చేశాడని సజీవుడైన దేవుడు ప్రత్యక్షమైతే ఎంత బలవంతంగా చూశారు చూశారు. కాసేపు ఆగిన తర్వాత భయపడిపోయి ఈటెలు బాణాలు అక్కడ పడేసి పరుగులు తీశారు. మొత్తం మీద కొద్ది రోజులు గడిచిందండి. కొద్ది రోజుల తర్వాత ఆయన ఆ భాషను నేర్చుకొని రెండు మూడు మాటలు దేవుని గురించి చెప్తామంటే కొద్ది రోజుల తర్వాత అసలు వీడు ఏం చెప్తున్నాడో విందామని చెప్పి కొంతమంది వచ్చి కూర్చొని ఆయన మాటలు వినటం మొదలు పెట్టారు. పొద్దునేమో ఆయన మాటలు వింటారు, ఏదో ఆయనకు వచ్చిన భాషలో నాలుగు మాటలు యేసయ్యని గురించి చెప్తాడు, ప్రభువుని నమ్ముకోండి అని. ఆ తర్వాత సాయంత్రానికి ఆయన ప్రార్థనలో ఉంటే అందరూ బాణాలు ఈటెలు తీసుకొని వస్తారంట.
ఉదయం ఏమో వచ్చి మాటలు వింటారు, సాయంత్రానికేమో బాణాలు తీసుకొని వచ్చేస్తారంటే చంపేద్దామని. ఏమండి, ఉదయం వాక్యం విని సాయంత్రం ఏమో బాణాలు తీసుకొని రావడం, కత్తులు తీసుకొని రావడం. మొత్తం మీద ఆ ప్రాంతంలో తన జీవితాన్ని దారపోసి అక్కడున్న వ్యక్తులకు యేసును పరిచయం చేసి అనేక మందిని క్రీస్తు కోసం సంపాదించాడండి. ఆయన జీవితాన్ని నిలువెల్లా ధారపోసాడండి. సర్వస్వం కోల్పోయాడండి. ఈరోజు ఈ మాటలు మీకెందుకు చెప్తున్నానో తెలుసా? ఈరోజు కూడా నశించి నరకానికి వెళ్తున్న ఆత్మలు కోకొల్లలుగా ఉన్నారు. భక్తుల గుండెల్లో నశించిపోతున్న ఆత్మల పట్ల భారం మంటలాగా మండింది. ఈరోజు ఇంతమంది ఇక్కడ ఉన్నాం కదా, మీ కుటుంబం మారిందా? నీ సమాజం మారిందా? నీ స్నేహితులు మారారా? నీ గ్రా నీ గ్రామం మారిందా? ఓ పట్టుమని ఓ పది మంది ఆత్మలను నువ్వు క్రీస్తు కోసం సంపాదించావా? ఏం సంపాది సంపాదించాలండి? ప్రభు మాకేం చేశాడు, అది చేశాడా, ఇది చేశాడా, ఏం చేశాడు మాకాయన అని అడిగే వాళ్ళు ఎక్కువైపోయారు. నిజం చెప్పనా, నువ్వు నిజమైన క్రైస్తవుడు అయితే యేసయ్యా నువ్వు నాకేం చేశావని అడగవు. దేవా నేను నీ కోసం ఏమి చెయ్యాలి, ఏం చేయాలో చెప్పు ప్రభువా, నీ కోసం అడుగులు ముందుకేస్తాను. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, నశించి నరకానికి వెళ్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నాశనమై నరకానికి ప్రయాణిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఇక్కడున్న మీరందరూ, మనందరం కూడా భక్తుల్లో ఉన్న భారాన్ని మనం పుణికిపుచ్చుకోవాలి. ఆ భారాన్ని మనం కూడా తీసుకోవాలి. భక్తులైతే అడవుల్లోకి, కొండల్లోకి, గుట్టల్లోకి, క్రూరమైన మనుషుల మధ్యకు వెళ్ళి వాళ్ళ జీవితాలను ధారపోశారు. ఈ రోజు నుంచైనా నశించిపోతున్న ఆత్మల కొరకు మనం ఆలోచిద్దాం. నశించిపోతున్న ఆత్మల రక్షణ కోసం మన జీవితంలో రోజులో కొంత సమయాన్ని కేటాయించుదాం.